తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు ఒంగోలు నగరంలోని 8వ డివిజన్ కమ్మపాలెం పార్టీ కార్యాలయం నందు డివిజన్ కమిటీ నాయకులు మరియు కార్యకర్తలు ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు. తదనంతరం ఒంగోలు మధ్యాహ్నం నగరంలోని 9వ డివిజన్ కొప్పోలు రోడ్ పార్టీ కార్యాలయం నందు డివిజన్ కమిటీ నాయకులు మరియు కార్యకర్తలు ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొని మాజీ శాసనసభ్యుడు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు దామచర్ల జనార్దన్ రాబోయే ఎలక్షన్లో డివిజన్లో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని దిశానిర్దేశం చేసిన దామచర్ల.
Sir sir.
మీకు కేటాయించిన సీట్లో కూర్చోవలసిందిగా మనం, కేటాయించిన సీట్లో కూర్చోవలసిందిగా మనం. అందరికీ నమస్కారం.
కూర్చో.
ఈరోజు మన ప్రీతమ నాయకులు కావాలి, అదేవిధంగా మన ఒంగోలుకి దామచర్ల జనార్దన్ రావు గారు ఎమ్మెల్యే కావాలి. ఇది అందరికీ అవశ్యం. దయచేసి మీరందరూ నాతో పాటు అందరూ కష్టపడి మిమ్మల్ని అందరినీ పేరు పేరున ప్రార్థిస్తూ అందరూ పార్టీ కోసం కష్టపడదామని ఈరోజు మీకు అందరికీ తెలియటమైంది. జనార్దన్ రావు గారు మన 8వ డివిజన్ నందు ముఖ్య నాయకుల సమావేశానికి ఇచ్చేసినందుకు మేమందరం సంతోషపడతా ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కారణం, కొద్ది రోజుల్లో మనము సంసిద్ధమై ఎన్నికలకి వెళ్తా ఉన్నాం కాబట్టి మనందరితోటి ముఖాముఖిగా సారు మాట్లాడడానికి కోసం ఇక్కడికన్నా వచ్చారు. ముఖ్యంగా ఈరోజు మన ఇద్దరు కార్పొరేటర్లు గారు సండ్రపాటి ఓడిస్వత్తు గారు, అలానే వెంకటరమణయ్య గారు, మన నగర అధ్యక్షులు కొటార నాగేశ్వరరావు గారు మరియు సీతయ్య గారు, మన బూత్ ఇన్ఛార్జీలు సండ్రపాటి శ్యామల్ గారు, అలానే గోగినేని వీరాంజనేయులు, పోలేని అనిల్ గారు, మళ్ళా పూర్ణచంద్రరావు గారు, సీనియర్ నాయకులు రామ్మూర్తి గారు, పావులూరు రామూర్తి గారు, నన్నపనేని వెంకటరావు గారు, మామిడిపల్లి రమేష్ గారు, బరిపల్లి వెంకటాద్రి గారు, అలానే ముఖ్య అతిథులు అందరూ చాలా మంది వచ్చి ఉన్నారు, మహిళా మిత్రులు అందరూ వచ్చి ఉన్నారు. మీ అందరికీ మరొకసారి మన డివిజన్ తరఫున నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాం. మనము ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, అందరినీ ఒక తాటి మీద ఒక ఐక్యత రాగంతో ప్రతి ఒక్కరిని కలిసి ప్రతి ఇంటికి వెళ్ళి అందరితోటి సమైక్యంగా మంచిగా మాట్లాడుతూ మన రాష్ట్ర ప్రభుత్వంలో మన కొత్త ప్రభుత్వం ఏర్పరిచిన తర్వాత మన బాబు గారు ఏర్పాటు చేసినటువంటి ఆ 6 భవిష్యత్ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పథకాలని అందరికీ వివరిస్తూ గతంలో మన ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనుల్ని మరొకసారి నెమరు వేసుకుంటూ ప్రతి గడపకి వెళ్ళి మనం చెప్పి ఇప్పుడున్న పరిస్థితుల్ని మనం చెప్పగలిగితే మనం మంచి విజయం సాధిస్తామని చెప్పనేసి నా భావన. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ 2 నెలలు అంటే ఒక 45 రోజులు మాత్రమే ఉంది. ఈ 45 రోజులు ప్రతి ఒక్క రోజు వీలు చూసుకొని 4-5 గంటలు మనం 2-3 గంటలు కనీసం ప్రతి ఒక్క కార్యకర్త మనం ఇష్టంగా మనం ఈ కార్యక్రమం చేసినట్లయితే మనం దామచర్ల జనార్దన్ రావు గారికి ఘన విజయాన్ని సాధిస్తాం. విజయం సాధించడం అనేది పెద్ద విషయం కాదు ఈ రోజున్న పరిస్థితులను బట్టి. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఈ ప్రస్తుత ప్రభుత్వంలో అరాచకాలు చూసి ప్రతి ఒక్కరూ విసిగిపోయి ఉన్నారు. అది అందరికీ తెలిసిన విషయమే. మనం మన అభివృద్ధి పనులు మన జనార్దన్ రావు గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, రాష్ట్రం మొత్తం తెలుసు. ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి చేసిన జిల్లాల్లో నియోజకవర్గాల్లో ప్రథమ స్థానంలో ఉంటుంది మన దామచర్ల జనార్దన్ రావు గారు. అందరి మనిషి, ఎవరి దగ్గర ఎప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళినా కూడాను అన్ని పనులు అందరూ చేసి పెట్టినవాడు. అభివృద్ధి పైన అభివృద్ధి ప్రదాత అంటే గుర్తుకొచ్చేది దామచర్ల జనార్దన్ రావు రాష్ట్రంలో. ఇది అందరూ తెలిసిన విషయమే. కాబట్టి మనం చేసిన పనులు మన డివిజన్లో దాదాపుగా గత ప్రభుత్వంలో 3 కోట్ల అభివృద్ధి పనులు చేసి ఉన్నారు. ఆ అభివృద్ధి పనులు వివరించుకుంటూ ఒంగోలు మొత్తం మీద 2600 కోట్ల రూపాయలు పనిచేసిన మాట మనకందరూ వాస్తవం కళ్ళ కనపడుతుంది. అది మనం చెప్పుకుంటూ వచ్చే ప్రభుత్వంలో మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పథకాల గురించి మనం ప్రతి ఒక్కరికి వివరించగలిగితే చాలు. కష్టపడి ఇష్టపూర్వకంగా మనం అందరం పనిచేద్దాం, ఐక్యంగా సీనియర్లని జూనియర్ని కలుపుకొని ప్రతి ఒక్కరిని మనం రోజు కలుస్తూ ఒక యూనిట్గా ఏర్పడి మహిళా తల్లులు ఒక పక్కన, ఒక సీనియర్ నాయకులు, రిటైర్డ్ మన ఉద్యోగులు, ఎవరైతే సర్వీస్లో ఉన్నవాళ్ళు వాళ్ళందరినీ కలుపుకొని ప్రతి ఒక్కరు మనం పనిచేయగలిగితే మంచి మెజార్టీ వస్తుంది.
నాన్న రమణయ్య.
శామ్యూల్ కుమార్, పూర్ణచంద్రరావు, వీరాంజనేయులు. బూతులు పెట్టాము, మీకు ఐడియా ఉందా? ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఒక బాధ్యతగా మనం అప్పగించాం. వీళ్ళంతా కూడా తిరుగుతున్నారా లేదా, వీళ్ళంతా కరెక్ట్గా మానిటరింగ్ చేస్తున్నారా లేదా, మీకు ఎన్ని పనులు ఉన్నా కూడా 2 గంటలు మీరు కేటాయించండి. మీకు ఏ ఇబ్బంది ఉన్నా, ఏది కావాలా, ఏం చేయాలన్నా కూడా మాకు చెప్పండి. మేము చేసే పని మీకోసం చేస్తున్నాం. మాకెంత బాధ్యత ఉందో మీకు కూడా అందరికీ అంత బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యత ప్రకారంగా అందరూ కూడా కలిసి మీరు తిరిగే పద్ధతిలో మీరు చేశారంటే ఖచ్చితంగా మనకి. కాబట్టి ఆయన ఆడుకుంటా ఉంటాడు. మన వాళ్ళు కూడా ఎవరన్నా పోయి ఏదన్నా మీరు రోడ్డు రాలేదు, నీళ్ళు రాలేదు అంటే మీ ఫోన్ నెంబర్లు కూడా రాసుకోండి, ఓటర్ లిస్టులో రాసుకోండి. తర్వాత మనకు అయిపోయిన తర్వాత 40 ఏళ్లలో కులాల వారీగా బైఫర్కేట్ చేయండి. పొద్దున్నే ఒక గంట కూర్చొని ఈ 40 ఏళ్లలో ఏ కులము ఎలా ఉన్నారు, వీళ్ళు ఏం పని చేస్తున్నారు, ఏంటి అనేది కూడా మనకు పూర్తిగా ఒక అవగాహన వస్తుంది. ఆ బూత్లో మీకు కూడా ఒక మైలేజ్ పెరుగుతుంది. కుర్రవాళ్ళు, వాళ్ళ యువత కూడా అంతా కూడా ఉన్నారు. ఎక్కడ కూడా ఏది వచ్చినా కూడా వాళ్ళు కూడా అందరూ మనతో పాటే ఉంటారు. మనందరం కూడా పనిచేయాలి. ప్రజల్లో మార్పు ఉంది. ఈరోజు ఇందాక మన డేవిడ్ గారు మాట్లాడుతూ కుర్చీలు ఇన్ని వేసారే ఎంతమంది వస్తారులే అని చెప్పేసి అనుకున్నాను నేను. మళ్ళా కుర్చీలు తెప్పించారు అనే పరిస్థితికి వచ్చింది అంటే జనాలని కూడా భయప్రాంతులు చేశారు. ఈరోజు మన నియోజకవర్గం కాదు, రాష్ట్రంలో కూడా ప్రజలను కానీ అధికారులను కానీ ఈ రకంగా పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని వాళ్ళ మీద కేసులు, వాళ్ళ పాత కేసులు ఉంటే పాత కేసులు, అట్లా ఒక నియంత పాలనతో అందరినీ కూడా లొంగదీసి వాళ్ళని భయప్రాంతులు చేశారు. కాబట్టి ఈరోజు ప్రజలు చూస్తూ ఉన్నారు. కానీ ప్రజలకు కూడా పూర్తిగా అర్థమైంది, ఇలాంటి వాడు మళ్ళా వస్తే ఈ రోడ్డు మీద పోతా ఈ ఇల్లు చూశాడు అంటే ఈ ఇల్లు నచ్చిందంటే పీక్కొని వెళ్ళిపోతాడు. మీ చేత సినిమాలో చూస్తుంటాం మనం, మర్యాదగా సంతకాలు పెడతావా లేదా, ఈ దీని కాస్ట్ 50 లక్షలు అయితే ఇదిగో నీకు 10 లక్షలు ఇస్తా, మర్యాదగా సంతకం పెట్టి పోతుండాలని చెప్పే పరిస్థితి సినిమాలోనే కాదు రియల్గా చూసే పరిస్థితులు కూడా వస్తాయి. మనం 30% చూసాం ఎదవలు చేసిన పనులు. రేపు మళ్ళీ 70% ఏ విధంగా ఉంటుందో గుర్తుపెట్టుకోవాలి మనం అంతా కూడా. అలాంటి వాళ్ళంతా కూడా ఈరోజు ప్రతి ఓడు చెర్రేగోడు అయిపోయాడు. పైన ఒక సైకో ఉన్నాడు, అతను ఒక రాష్ట్రాన్ని దోచుకొని తింటున్నాడు. కింద వీళ్ళేమో ఈ చెంచాగాలు పెట్టుకొని వీళ్ళు ఇష్టారాజ్యంగా ప్రజలను బెదిరించి ఎక్కడ ఖాళీ స్థలం ఉంటే అక్కడ ఆక్యుపై చేసుకుంటా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రేకులు వేసుకోవటమో ఈ కట్టుకోవటమో ఏదో ఒకటి చేయటం, ఇవన్నీ కూడా ఏడాది కట్టారు. 5 ఏళ్ళలో మొత్తం తీస్తాం. ఏడాడ వేసారు మొత్తం పగల కొట్టేసి మళ్ళీ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ప్రభుత్వం అయితే ప్రభుత్వం తీసుకొని ఎవరైతే పేదవాడు ఉన్నారో వాళ్ళకి ఇస్తాం. ఖచ్చితంగా అవి కూడా చేస్తాం మేము.
ఎవరు కూడా ఎంత అత్యుత్సాహాలు చేస్తారో అంత అనుభవించి తీరుతారని చెప్పి కూడా నేను మళ్ళా గుర్తు చేస్తున్నా. కాబట్టి ఇందాక మన భాస్కర్ అయితే లైన్కి ముగ్గురిని పెట్టి ఇలాంటివన్నీ కూడా చేస్తున్నాడు. అది కూడా చాలా ఒక మంచి ప్రాసెస్. కానీ మేము డివిజన్స్లో కూడా ఒక ఎక్సర్సైజ్ కూడా మేము కూడా మొదలు పెట్టుకున్నాం. అన్ని డివిజన్స్ రోజుకి ఒక 2-3 డివిజన్స్ మేము ఎట్లానే తిరుగుతా మన వాళ్ళు ముఖ్య నాయకులతోటి ఈ విధంగా కూర్చుంటా ఒక కార్యాచరణ ఒక ప్లాన్ చేసుకుంటున్నాం. దానికి మనకి ప్రతి బూత్కి ఎవరైతే ఉన్నారో బూత్ 10 మంది 12 మంది, దాంట్లో మహిళలు కూడా యాక్టివ్గా ఉండే వాళ్ళు ఉంటే ఆ బూత్లో వాళ్ళని ఇద్దరు ముగ్గురిని పెట్టుకోండి. 10 మందిని ఒక్కొక్క బూత్కి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆల్రెడీ ఈ డివిజన్కి మనం ఏం చేసామో పాంప్లెట్ ఇచ్చాము, మళ్ళీ ఇంకొక కాపీ. అదేవిధంగా శంకారాం క్యాలెండర్ ఇచ్చారు, దాన్ని కూడా శంకారాం క్యాలెండరు. తర్వాత ఓటర్ లిస్ట్ కూడా మీ దగ్గర లేకపోతే ఇంకొక ఓటర్ లిస్ట్ కూడా తెప్పించుకోండి. ఆ ఓటర్ లిస్ట్ తెచ్చుకొని ప్రతి ఇంటికి ప్రతి బూత్లో కూడా 10 మంది వెళ్ళేసి కనీసం ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు వాళ్ళతో కూర్చునేటట్టుగా, మనం ఇంటికాడికి పోయి పాంప్లెట్ ఇచ్చుకుంటా పోవటం కాదు. మనం ఈరోజు మనకు బోల్డంత టైం ఉంది. మనకు వచ్చే లోపలికి 3 బూతులే, 1076 కానీ 1064 కానీ 1095, 3 బూతులు 1000 ఓట్లు ఉన్నాయి. మిగతా అన్నీ ఒకటి 800 ఓట్లు, ఒకటి 900 ఓట్లు. మనకి ఇక్కడైతే 400 ఓట్లే గుత్తుకుండవారిపాలెం అయితే. కాబట్టి ఏదైతే 10 మందిని మంచి వాళ్ళని వేసుకొని వాళ్ళంతా కూడా సాయంత్రం మీరు పొద్దున పని చేసుకున్నా కూడా సాయంత్రం ఒక 6 గంటలకో లేకపోతే 7 గంటలకో 2 గంటలు పని చేయండి. 2 గంటలు కూడా 30 ఇళ్ళు 35 ఇళ్ళు తిరగండి. ఒకరోజే అన్నీ తిరగవల్ల. 35 ఇళ్ళు ఓటర్ లిస్టు పెట్టుకోండి. ఓటర్ లిస్టు ప్రకారంగా ఇంటికి వెళ్ళి కూర్చొని మీరు నీట్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. రేపు ప్రభుత్వం వస్తే ఈ 6 పథకాలు వస్తాయి, మన డివిజన్లో ఇన్ని కోట్ల పని చేసాం, ఇంకా రేపు చేయాల్సిన పనులు ఏమైనా ఉంటే మనం అవి కూడా పూర్తి చేస్తాం. అదేవిధంగా రాష్ట్రంలో మన ఏం పరిస్థితి ఎలా ఉంది, ఈరోజు ఒంగోలులో పట్టాల పరిస్థితి ఏంది, ఏ విధంగా పట్టాలు దొంగ పట్టాలు ఇచ్చారు, ఏ విధంగా ప్రజలను మోసం చేస్తున్నారు, అదేవిధంగా ఎక్కడైతే బ్రాహ్మణ సైట్లు ఉన్నాయి లేకపోతే వేరే వాళ్ళ వైశ్య సైట్లు ఉన్నాయి, ఎవరి సైట్లు కబ్జాలు జరిగినాయి, అదేవిధంగా దొంగ స్టాంపులు స్టేట్లోనే ఎక్కడ లేకుండా మన దగ్గర దొంగ స్టాంపులు ఏ విధంగా క్రియేట్ చేసి ఎంతమంది పేద ప్రజల్ని ఇబ్బందులు పెట్టారు, ఇలాంటివన్నీ కూడా ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు వాళ్ళతో మాట్లాడండి. మాట్లాడేసి ఆ ఇంట్లో ఉండే ఓటర్ లిస్టు ప్రకారంగా కూడా ఓట్లు 4 ఓట్లు ఉంటే 4 ఓట్లు ఉండయా లేవా, మన ఓటర్ లిస్ట్ ప్రకారంగా టిక్ కొట్టుకొని మన డోర్ నెంబర్లో, అదేవిధంగా వాళ్ళ పిల్లలు ఎవరన్నా బయట హైదరాబాద్లో ఉంటే ఒక రకంగా రాసుకోవటం, అదేవిధంగా బెంగళూరులో ఏమైనా ఉద్యోగం చేస్తుంటే అది కూడా రాసుకోవటం, లేదు అందరు ఇక్కడే ఉన్నారా లేదా అనేది తెలుసుకోవటం. తర్వాత శంకర్రామది ఓటీపీది కూడా ఇంటికి కొట్టామా లేదా, ఆ ఇంటిది కూడా ఓటీపీ కొట్టి కలిసినట్టు దాన్ని కూడా ఓటీపీ పెట్టుకోవటం. దాని పద్ధతి ప్రకారంగా రోజు ఒక 40 ఇళ్ళు మీరు ప్లాన్ చేసుకుంటే కరెక్ట్గా ఒక 5-6 రోజుల్లో అన్ని బూతుల్లో కూడా మన వాళ్ళందరూ కూడా ప్రజల్ని ఇన్ డెప్త్గా కలిసిన వాళ్ళు అవుతారు. ప్రజల్ని ఎప్పుడైతే మనం కన్విన్స్ చేస్తామో, ప్రజల్ని మనం కలుసుకుంటామో, ఖచ్చితంగా కూడా మనం మంచి పనులు చేసాం, మనం చెడ్డ పనులు చేయాలా, ఎవరిని ఇబ్బంది పెట్టలా, మనం ధైర్యంగా పోయి వాళ్ళ ఇంటికి పోయి కూర్చొని మనం చెప్పే పరిస్థితిలో ఆ రోజు ఉండే పరిస్థితిలో మేము కూడా అలానే చేసాం. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని మనం చేసిన పనులు, ఇబ్బందులు అవన్నీ కూడా తెలియపరచండి. కొంతమంది తీవ్రవాదులు మన దగ్గర ఉన్నారు కాబట్టి ఎవరన్నా కూడా మా ఇంటికి రావద్దు, లేకపోతే మేము ఓటీ చెప్పనంటారో సపరేట్గా 10 మందిలో ఒకరు బుక్ తీసుకొని పోండి, ఒకటి ఓటర్ లిస్టు తీసుకెళ్ళండి, ఓటర్ లిస్టులో చెక్ చేసుకోండి. ఎవరైతే కూడా మా ఇంట్లోకి రావద్దు అంటారో వాళ్ళ ఇంటి నెంబరు, అదేవిధంగా వాళ్ళ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు కూడా మీ బుక్లో రాసుకోండి. అదేవిధంగా ఓటీఎఫ్పి ఎవరు చెప్పనంటారో వాళ్ళ పేరు కూడా రాసుకోండి. అక్కడ రానన్నప్పుడు మనం పోవాల్సిన పనిలే, పక్కింటికి వెళ్ళండి. అట్లా రోజుకి 40 ఇళ్ళు మీరు మానిటరింగ్ చేయండి. ఖచ్చితంగా మీ డివిజన్లో మెజారిటీ ఎందుకు రాదో ఆ రోజు నేను చూస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇది ఒక వారం రోజులు 10 రోజులు టార్గెట్ పెట్టుకొని మీరు ఇది కంప్లీట్ చేస్తే ప్రతి ఇంటిలో వాళ్ళనంతా కదిలించిన వాళ్ళు అవుతాం. ప్రతి ఇంట్లో కూడా మనం ఏం చేయబోతున్నాం ఏందనేది కూడా చెప్పగలుగుతాం. ప్రతి ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఓట్లు ఇక్కడే ఉన్నారా లేరా, బయట ఉన్నారా, అమెరికాలో ఉన్నారా, ఎక్కడ ఉన్నారో, ఓటుకు వస్తారా లేదా అనేది కూడా తెలుసుకుంటాం. అదేవిధంగా ఎవరైనా కూడా కొత్త ఓటు వచ్చేది ఎవరికన్నా ఉన్నా కూడా అది కూడా తెలుసుకుంటాం. వాళ్ళు ఏదన్నా ఇబ్బందులు ఉండి ఏదైనా చెప్పినవి కూడా ఆ డైరీలో రాసుకుంటాం. ఏది ఒకవేళ పడితే మాకు ఇట్లాగ పెన్షన్ రావట్లేదు, మాకు ఇల్లు సైట్ లేదు, లేకపోతే మాకు నీళ్లు రావట్లేదు, లేకపోతే మా ఇంటికి ట్యాక్స్ వేయకుండా ఇబ్బంది పెడుతున్నారు, రకరకాల సమస్యలు ఏవో ఉంటాయి. అవి కూడా ఆ పేపర్ మీద రాసుకున్నారు అంటే మనకి పూర్తిగా ఈ డివిజన్లో ఉండే అవగాహన ఏదేది సమస్యలు ఉన్నాయి, అదేవిధంగా ఏం పని చేయాలి, లేకపోతే ఏ విధంగా ఆ ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో ఇవన్నీ కూడా మనకు తెలుస్తాయి. కాబట్టి మనం 10 రోజులు ఈ టార్గెట్ పెట్టుకొని తర్వాత మనం కావాలంటే డోర్ టు డోరు మామూలుగా పాంప్లెట్ ఇస్తాం మనం. ఎందుకంటే ఎన్నికలకు పోయే లోపల 2-3 సార్లు ప్రతి ఇంటిని టచ్ చేయాలి. మీరు ఎక్కడా కూడా బయట డివిజన్లకు వెళ్ళొద్దు, మీ డివిజన్లో మీరు చూసుకోండి, మీ డివిజన్లో ఎట్లాగ మెజార్టీ రావాలో చూసుకోండి. అందులో దీనికి కూడా మనం మస్తాన్ మన కొంతమందికి ఉదయం చెప్పకపోయినా మీ బజారుకి రోడ్డు అనేది మీరు ఉండే వాళ్ళంతా వచ్చి నన్ను అడగల, నాకు నేనుగా ఆ రోజు ఇంజనీర్ని పంపించి ఎన్ని రోడ్లు పెండింగ్ ఉన్నాయి ఎస్టిమేషన్ వేయండి అని చెప్పి వేయించి నేను ఆ రోజు రోడ్లు వేయించాను. కాబట్టి డెవలప్మెంట్ విషయంలో ఎక్కడ ఏం చేయాలి, ఎవరికి ఏ ఇబ్బందులు ఉన్నాయి, ఆడ ఉండే ఆ ఏరియాకి ఏ ఇబ్బందులు ఉన్నాయి, అన్నీ కూడా నా దగ్గర నోట్ చేసుకుంటాం. తప్పకుండా దానికి తగ్గట్టుగా మన వాళ్ళందరితో కూడా మాట్లాడి ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో అన్నీ కూడా చేద్దాం. కానీ ఈ 50 రోజులు మన పని మనం చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. అందరికీ నమస్కారాలు.